హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఎట్టకేలకు కొత్త పెన్షన్స్ కోసం ముహూర్తం ఖరారు చేసేసిందండి ఏపీ గవర్నమెంట్. ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయల పెన్షన్ అందజేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం చేసేసుకుందనమాట. మరి ఈ కొత్త పెన్షన్స్ మనకి రావాలి అంటే కనుక ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ ఎప్పుడు అప్లై చేసుకోవాలనే పూర్తి సమాచారం అయితే ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా అందజేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP లో కొత్త పెన్షన్లు 2025 జూన్ 12 నుంచి కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ కొత్త పెన్షన్ విధానంలో ముఖ్యంగా వితంతువులకు, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్లు అయితే అందజేస్తారండి. మరి దీనికి సంబంధించి దరఖాస్తు, మరి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు అందిస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. ఏపీ కొత్త పెన్షన్ల ముహూర్తం జూన్ 12ని నిర్ణయించిందనమాట. ఈ రోజు నుంచి అర్హత ఉన్న వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. టీడీపీ పోలిట్ బ్యూరో ద్వారా తాజా సమావేశంలో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పెన్షన్ యొక్క అర్హత మరియు కొత్తగా నిబంధనలు కొన్ని పెట్టడం అయితే జరిగిందండి. అవేంటో మనం ఒకసారి చూసుకుందాము. ప్రభుత్వం 89,788 కొత్త వితంతు పెన్షన్లకు ఆమోదం అయితే తెలిపింది. ఇందులో భర్తను కోల్పోయిన మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు కూడా ఉన్నారండి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నుంచి ఈ యొక్క పెన్షన్ అనేది అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎవరికి ఏం పెన్షన్ అనేది ఒకసారి చూద్దాము. వితంతువులకైతే నెలకి 4000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి, భర్త మరణించిన వారనమాట. ఒంటరి మహిళలు వీరికి నెలకి 3000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీరికి ఎలాంటి ఆదాయము లేదు అనే అర్హత అయితే ఉండాలన్నమాట. ఎలాంటి ఇన్కమ్ లేదు అని చెప్పి ఒక సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉండాలి. తర్వాత దివ్యాంగులు వీరికి కూడా పెన్షన్కి నెలకు వచ్చేసి 3000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీరికి 40% వరకు డిజబిలిటీ ఉండాలన్నమాట. మీకు సదరం సర్టిఫికేట్లో 40% వరకు డిజబిలిటీ ఉంటే మీకు నెలకి 3000 రూపాయలు చొప్పున దివ్యాంగుల పెన్షన్ కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత వృద్ధులు నెలకి 2000 రూపాయలండి. ఈ 2000 రూపాయల పెన్షను మరి మనకి 60 సంవత్సరాల వయసు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అర్హులైన వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం మరియు గ్రామ సచివాలయాల్లో దరఖాస్తు అయితే తీసుకుంటున్నారన్నమాట. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ మనం ఒకసారి చూసుకుంటే ఆధార్ కార్డు, దీంతోపాటు వయసు ధృవీకరణ పత్రము, మరణ ధృవీకరణ పత్రము, వితంతువులైతే భర్త డెత్ సర్టిఫికేట్ అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది.
దీనికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి మనకి జూన్ 5, 2025కు ముందుగా ఈ యొక్క దరఖాస్తులు అనేవి చేసుకోవాలండి. అంటే జూన్ 5 కన్నా ముందుగానే మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు. మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం యొక్క కొత్త నిర్ణయాలు ఒకసారి మనం చూసుకుంటే అనర్హులను తొలగించడం అండి. గతంలో దివ్యాంగుల పెన్షన్స్కు నకిలీ ధృవీకరణ పత్రాలు ఉపయోగించిన వారిని గుర్తించి వారందరినీ కూడా తొలగించడం అయితే జరుగుతున్నారు. పెన్షన్ రీఅసెస్మెంట్ అంటే ప్రత్యేక వైద్య బృందాలు అనర్హులను గుర్తించడానికి పనిచేస్తున్నాయండి. AP లో కొత్త పెన్షన్ల ముహూర్తం ప్రభుత్వం యొక్క పెద్ద మెట్టు. జూన్ 12 నుంచి కూడా అర్హులుగా వారందరికీ కూడా పెన్షన్ అనేది అందుబాటులోకి వస్తుందండి. ఈ పథకం ద్వారా వితంతువులు, ఒంటరి మహిళలు ఆర్థికంగా సబలీకృతులు కావచ్చు. మరి మీరు అర్హత కలిగి ఉంటే వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ వారు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ పెన్షన్ స్కీమ్, వితంతు పెన్షన్, కొత్త పెన్షన్లు 2025, ఏపీ సంక్షేమ పథకాల పెన్షన్ అర్హత, AP లో కొత్త పెన్షన్లకు ముహూర్తం కూడా ఖరారు చేసింది. కాబట్టి మీరు వెంటనే యొక్క కొత్త పెన్షన్స్ కోసం వెంటనే అప్లై చేసుకోండి. మరి జూన్ 5వ తారీఖు లోపుగానే పెన్షన్లకి అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే కనుక మరి మీ అందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పుడు చక్కటి అవకాశం వచ్చింది. కాబట్టి వెంటనే మీరు యొక్క పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కానీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.